హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం నాలుగు రకాల సింపుల్ desserts చేసుకుందామండి. మనకి చల్ల చల్లగా ఏదన్నా తినాలి అనిపించినప్పుడు మీరు ఈజీగా చేసుకోగలిగేటట్టు నాలుగు రకాలు చేసి చూపిస్తాను. వీటిల్లో మీకు నచ్చిన dessert ని ట్రై చేయండి. ఇప్పుడు ఫస్ట్ dessert చూద్దామండి. పది నిమిషాల్లో క్విక్గా చేసుకునే ఈ dessert చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎలా చేయాలో.
ఫస్ట్ ఇలా పాల గిన్నె తీసుకొని దీంట్లో ఒక రెండు కప్పుల దాకా పాలు పోసుకోండి. ఈ పాలను కూడా మీరు ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, లేదా మామూలు మిల్క్ అయినా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని రెండు మూడు పొంగులన్నా రానివ్వండి. ఇప్పుడు పాలు కాగేలోపు ఇలా ఒక మిక్సింగ్ బౌల్లో హాఫ్ కప్పు దాకా కాచి చల్లార్చుకున్న పాలు తీసుకోండి. ఇప్పుడు ఈ పాలల్లో రెండు లేదా మూడు టీ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. నేను ఇక్కడ వెనిలా కస్టర్డ్ పౌడర్ వాడుతున్నానండి. ఈ కస్టర్డ్ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత ఈ పాలల్లో పూర్తిగా కలిసిపోయినంత వరకు కలుపుకోండి. ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలిసిపోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకొని ఈ పాలని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి పాలు కూడా పొంగొచ్చాయి. ఇలా ఒక రెండు మూడు పొంగులు రానివ్వండి. అలా వచ్చిన దాకా కాగనివ్వండి పాలు. చూడండి, పాలు ఒక రెండు మూడు నిమిషాలు మరిగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలు ఉన్నాయి కదా, ఈ పాలను పోసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండండి. ఉండలు కట్టకుండా బాగా కలిసిపోతుంది. ఈ కస్టర్డ్ పౌడర్ పాలు పోసుకున్న తర్వాత కూడా మీరు ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరిగించాలి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు మరిగిన తర్వాత మీకు ఈ విధంగా కాస్త చిక్కబడతాయండి పాలు. ఇలా చిక్కబడిన తర్వాత దీంట్లో మీ రుచికి సరిపడా చక్కెర వేసుకోండి. నేను ఇక్కడ నాలుగు టీ స్పూన్ల దాకా వేసుకున్నాను. కొంచెం చక్కెర ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, తగ్గించుకోవాలి అనుకుంటే తగ్గించుకోండి. చక్కెర మీ ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. ఈ చక్కెర కూడా వేసిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ మరొక రెండు మూడు నిమిషాలు ఈ పాలను మరగనివ్వండి. మనకి బాగా చిక్కబడుతుంది. అలా చిక్కబడిన దాకా మరిగించుకోవాలి. ఇప్పుడు చూడండి, మరొక రెండు మూడు నిమిషాలు మరిగించుకున్న తర్వాత మీకు ఈ విధంగా కాస్త చిక్కగా అవుతుంది. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో ఒక చిటికెడు దాల్చిన చెక్క పొడి వేసుకోండి. ఈ దాల్చిన చెక్క పొడి వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది మనం తినేటప్పుడు. దాల్చిన చెక్క పొడి కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఒకవేళ మీకు నచ్చదు అనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. ఇవి రెండు వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిల్క్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. నేను ఇక్కడ వేడి మీదే చేసి చూపిస్తున్నానండి. మీకు చల్ల చల్లగా తినాలి అనుకుంటే ఈ కస్టర్డ్ మిల్క్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా కూల్ అయిన తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. నేను అంత టైం లేదు కాబట్టి వేడి మీదే చూపించేస్తున్నాను ఎలా చేసుకోవాలి అని. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిల్క్లో ఒక మూడు రస్కులు తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోండి. నేను ఇక్కడ ఇలాచీ ఫ్లేవర్ తీసుకున్నానండి రస్కులు. మీకు ఈ ఇలాచీ ఫ్లేవర్ ఇష్టం ఉండదు అనుకుంటే మామూలు రస్కులైనా వేసుకోవచ్చు. ఈ రస్కుల్ని ఇలా ముక్కలు చేసి వేసుకొని ఒకసారి కలుపుకొని దీనిపైన కూడా డెకరేషన్ కోసం ఒక రెండు రస్కులు పెట్టుకుంటున్నాను. పెట్టుకొని మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని పైన వేసుకోండి. అంతే, దీన్ని చల్ల చల్లగా తినాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి, లేదు ఇలా డైరెక్ట్గా అయినా తినొచ్చు. ఎలా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ రస్కులు వేసేసిన తర్వాత మటుకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దండి, ఎందుకంటే రస్కులు మరీ మెత్తగా అయిపోయి తినేటప్పుడు టేస్ట్ అంత బాగుండదు. కస్టర్డ్ మిల్క్ మటుకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు తినాలి అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి కస్టర్డ్ మిల్క్ని బయట తీసుకొని తినే ముందు రస్కులు వేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలైతే భలే ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఇప్పుడు రెండవ dessert వచ్చి ఫ్రూట్ కస్టర్డ్ చేసుకుందామండి. ఫ్రూట్ కస్టర్డ్ ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా, చాలా హెల్దీ రెసిపీ. ఎలా చేయాలో చూడండి.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దీంట్లో రెండు టీ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ వెనిలా కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. దీంట్లో బటర్ స్కాచ్ దొరుకుతుంది మీకు, బటర్ స్కాచ్ అయినా కానీ టేస్ట్ బాగుంటుంది. వెనిలా కానీ బటర్ స్కాచ్ కానీ తీసుకోండి. రెండు టీ స్పూన్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలు తీసుకోండి. ఈ పాలల్లో నుంచి కొన్ని పాలు ఈ కస్టర్డ్ పౌడర్లో పోసుకోండి, ఎందుకంటే ఉండలు కట్టకుండా కలుపుకోవడం కోసం. వేడి పాలు పోసామంటే మనకి ఉండలు కట్టేస్తుంది, అందుకని చల్లగా ఉన్న పాలే పోసి ఏమాత్రం ఉండలు లేకుండా కలుపుకోండి. ఈ పాలు కూడా మీరు ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, లేదా నార్మల్ మిల్క్ అయినా యూజ్ చేసుకోండి. ఈ విధంగా ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో మిగిలిన పాలు మొత్తం పోసుకోండి. ఇప్పుడు పాలు మొత్తం పోసుకున్న తర్వాత గరిటె పెట్టి ఈ వీడియోలో చూపిస్తున్నట్లు తిప్పుకుంటూ కాగబెట్టుకోవాలి. ఎందుకంటే పాలు మీగడ కట్టేస్తాయి. మీగడ కట్టకుండా తిప్పుకోవాలి. మీగడ కట్టింది అంటే మనకు అక్కడక్కడ ఉండలుగా కనిపిస్తుంది, అందుకని మీగడ కట్టకుండా ఈ విధంగా తిప్పుతూ ఉండండి. కాస్త పాలు కాగనివ్వాలి. ఇప్పుడు పాలు కాస్త మరిగాయి అనుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ పాలు పోసుకోవాలి. ఈ పాలు పోసేటప్పుడు కంటిన్యూగా తిప్పుతూ ఉండండి, ఎందుకంటే గడ్డలు కడతాయి మనకి. గడ్డలు కట్టకుండా ఉండడం కోసం ఈ విధంగా తిప్పుతూనే ఉండాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని తిప్పుతూ ఉండండి. కొంచెం చిక్కబడుతుంది. చూసారా, ఈ విధంగా కాస్త చిక్కబడుతుంది. ఫ్లేమ్ని మటుకు మీరు సిమ్లోనే ఉంచుకోండి. ఇలా చిక్కబడిన తర్వాత దీంట్లో చక్కెర వేసుకోండి. నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు ఇంకా కాస్త చక్కెర ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. ఈ చక్కెరని మీరు పాలల్లో వేసైనా కరిగించుకొని తర్వాత అయినా కస్టర్డ్ మిల్క్ వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు వేస్తున్నాను చక్కెర. ఈ చక్కెర కూడా వేసి మొత్తం బాగా కలుపుకోండి. ఇదే విధంగా కలుపుకుంటూ మీరు ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని ఒకటి లేదా రెండు నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు ఒకటి లేదా రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ పై నుంచి కిందకు తీసుకొని ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉన్నారంటే మనకి బాగా ఆరిపోతుంది, ఎక్కడ ఉండలు లేకుండా ఉంటుంది. లేకుంటే మనకి పైన మీగడలాగా కట్టేసి ఉండలుగా తయారవుతుంది. అందుకని మీరు చల్లారిన దాకా లేదా ఫ్యాన్ కింద పెట్టుకోండి. ఫ్యాన్ కింద పెట్టి ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నారంటే బాగా చల్లారిపోతుంది. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత దీన్ని అంతటిని ఒక బౌల్లో వేసుకోండి. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కాచి చల్లార్చిన పాలుంటే కొన్ని కలుపుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఫ్రూట్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను అరటి పండు, దానిమ్మ గింజలు, అలాగే యాపిల్ ముక్కలు, రెండు రకాల గ్రేప్స్ తీసుకున్నాను. వీటిల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. గ్రేప్స్ మరి పొడవుగా ఉన్నాయంటే ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకోండి. ఈ గ్రేప్స్ మీరు ఎంచుకునేటప్పుడు కూడా ఇలా పొడవుగా ఉన్నవైతే తీయగా ఉంటాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. రౌండ్గా ఉండేవి అంత టేస్ట్ ఉండవండి. పొడవుగా ఉన్న గ్రేప్స్ చాలా రుచిగా ఉంటాయి. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వీటిల్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కస్టర్డ్లో కలుపుకోండి. మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. ఫ్రూట్స్ కూడా ఇవే వేసుకోవాలని ఏం లేదండి, మీకు ఇంట్లో ఏవి అవైలబుల్లో ఉంటే అవి వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. చూసారా, ఈ విధంగా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టి ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక రెండు గంటల తర్వాత చల్ల చల్లగా సర్వ్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్ కదా. మీరు ఎప్పుడైనా సరే తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు కావాలి అనుకున్నప్పుడు తీసుకొని తినొచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మనం ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. దీంట్లో మీకు కావాలి అంటే ఐస్ క్రీమ్ కూడా కలుపుకోవచ్చు అండి. మీకు ఇష్టమైన ఫ్లేవర్ ఐస్ క్రీమ్ ఏదైనా వేసుకొని తినండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి.
ఇప్పుడు మూడవ రెసిపీ వచ్చేసి బాసుంది అండి. చల్ల చల్లగా తింటుంటే కమ్మగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి.
ఫస్ట్ మీరు ఇలా అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఏదైనా తీసుకొని దీంట్లో ఒక లీటర్ దాకా ఫుల్ ఫ్యాట్ మిల్క్ని పోసుకోండి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అంటే వెన్న శాతం ఎక్కువగా ఉన్న పాలను తీసుకుంటే మనకి మంచి రుచిగా ఉంటుందండి బాసుంది. లేదు మామూలు పాలతో అయినా చేసుకోవచ్చు మీరు. ఈ పాలను పోసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ బాగా మరగనివ్వండి పాలు. పాలు ఎంత బాగా మరిగితే మనకి టేస్ట్ అంత బాగుంటుంది. లీటర్ పాలు పావు లీటర్ వచ్చేంత వరకు మీరు మరిగించుకోవాలి. ఈ పాలు కాగేటప్పుడు మీకు ఈ పాల పైన మేగడ కట్టేస్తుంది కదా, ఆ మేగడ మొత్తాన్ని తీసి పాలల్లో వేసుకొని కలుపుతూ ఉండండి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ బాగా కాచుకోవాలి. ఈ ప్యాన్ చుట్టుపక్కల మేగడ ఏదైనా అంటుకుంటే ఆ మేగడను కూడా తీసుకొని పాలల్లో వేసుకొని కలుపుకోండి. ఆ మేగడ వల్లే మనకి బాసుంది మంచి రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక లీటర్ పాలు హాఫ్ లీటర్ దాకా ఇంకిపోయాయి కదా. ఇలా హాఫ్ లీటర్ పాలు అయిన తర్వాత దీంట్లో ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేసుకోండి. కుంకుమ పువ్వు వల్ల మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. మంచి కలర్ కూడా వస్తుంది కుంకుమ పువ్వు వేసుకోవడం వల్ల. కుంకుమ పువ్వు కూడా వేసుకొని కలుపుకుంటూ పాలని బాగా మరగనివ్వండి. ఇప్పుడు ఈ కుంకుమ పువ్వు కూడా వేసి ఒక రెండు మూడు నిమిషాలు మరిగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నేను మిల్క్ పౌడర్ వేసుకుంటున్నానండి. మామూలుగా బాసుందీలో మిల్క్ పౌడర్ వేసుకోరు, కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ మిల్క్ పౌడర్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. మిల్క్ పౌడర్ కూడా వేసుకొని ఇలా కలుపుకుంటూ పాలని ఒక పావు లీటర్ పాలు అయ్యేంత వరకు మరిగించండి. ఇప్పుడు మరికొద్దిసేపు మరిగించుకున్న తర్వాత మీకు ఈ విధంగా చిక్కగా అవుతాయి. ఒక పావు లీటర్ దాకా ఉంటాయి ఈ పాలు. ఇలా లీటర్ పాలు పావు లీటర్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా చక్కెర వేసుకోండి. మీరు స్వీట్ కాస్త ఎక్కువగా కావాలి అనుకుంటే చక్కెర ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. చక్కెర ఎక్కువ పట్టదండి, చూసుకొని వేసుకోండి. దీంట్లోనే నేను డ్రై ఫ్రూట్స్ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక పది పిస్తా పప్పులు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఐదారు బాదం పప్పులు కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. జీడిపప్పులు కూడా ఆ రెడ్ జీడిపప్పులు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా మీ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా ఉట్టి పాలతో చేసుకున్నా కానీ రుచిగానే ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మరింత రుచిగా ఉంటుంది, అంతే తేడా. దీంట్లోనే కలర్ కొంచెం బాగా కనిపించడానికి నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి, ఎల్లో ఫుడ్ కలర్. ఈ ఫుడ్ కలర్ మీ ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా ఏం కాదు. ఆల్రెడీ మనం సాఫ్రాన్ వేసాం కదా, ఆ సాఫ్రాన్ తోనే మంచి కలర్ వచ్చేస్తుంది, ఇంకొంచెం బాగా కనిపిస్తుందని వేసాను నేను ఫుడ్ కలరు. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేయండి. ఫుడ్ కలరు, డ్రై ఫ్రూట్స్ అన్ని వేసిన తర్వాత ఫ్లేమ్ ని సిమ్ లో పెట్టుకొని ఒకటి లేదా రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ పాలని మరిగించుకోండి. చక్కెర పూర్తిగా కరిగితే సరిపోతుందండి. చక్కెర పూర్తిగా కరిగేంత వరకు మరిగించండి. ఇలా మరిగేటప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోండి. నేను యాలకుల పొడి వేసిన బిట్టు కట్ అయ్యిందండి, అందుకని చూపించలేకపోతున్నాను. యాలకుల పొడి మీరు వేసుకొని కలుపుకోండి. ఇలా చక్కెర పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు చూడండి, చల్లారిన తర్వాత మీకు ఈ విధంగా కాస్త చిక్కబడుతుంది. దీన్ని మీరు చల్ల చల్లగా తినాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోండి, లేదు డైరెక్ట్గా ఇలా తిన్నా కానీ బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, చల్ల చల్లగా తినడానికే ఇష్టపడతారు కాబట్టి ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను డైరెక్ట్గా చూపించేస్తున్నాను. లాస్ట్గా గార్నిష్ కోసం నేను సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా సాఫ్రాన్ కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. చూసారా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చల్ల చల్లగా ఈ సమ్మర్లో మీరు కూడా ట్రై చేసి తిని చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్.
ఇప్పుడు లాస్ట్ dessert వచ్చి సగ్గుబియ్యం ఫ్రూట్స్ రెండు కలిపి చేసి చూపిస్తానండి. సగ్గుబియ్యం బాడీకి చలువ చేస్తుంది. ఈ ఫ్రూట్స్ అన్నీ వేసాం కాబట్టి మంచి రుచిగా ఉంటుంది. ఎలా చేయాలో చూడండి.
ఫస్ట్ హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకోండి. ఈ సగ్గుబియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక రెండు కప్పులు నీళ్లు పోసి నానబెట్టుకోవాలండి. ఆల్రెడీ నేను నానబెట్టి పెట్టుకున్నాను చూడండి. మూడు గంటల ముందు నానబెట్టుకున్నాను. ఇలా ఒక మూడు గంటలు నానబెట్టుకున్నారనుకోండి, మీకు ఈ విధంగా బాగా నానుంటాయి. వేళ్ళతోటి ప్రెస్ చేసి చూస్తే మీకు మెత్తగా అయిపోతున్నాయి చూడండి. ఇలా నానాలి. ఇలా నానడం వల్ల మనకి తొందరగా ఉడికిపోతాయండి. ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో మూడు కప్పుల దాకా వాటర్ పోసుకోండి. ఆల్రెడీ సగ్గుబియ్యం నానబెట్టుకునేటప్పుడు రెండు కప్పుల వాటర్ని పోసి నానబెట్టానండి. ఇప్పుడు ఒక మూడు కప్పుల దాకా పోసుకుంటున్నాను. ఈ మూడు కప్పులు వాటర్ పోసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ని బాగా మరగనివ్వండి. ఇప్పుడు వాటర్ ఇలా బాగా మరుగుతున్నప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోండి. వాటర్తో సహా వేసేసుకోండి. ఈ సగ్గుబియ్యం మొత్తం వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సగ్గుబియ్యాన్ని బాగా ఉడకనివ్వాలండి. మెత్తగా ఉడకాలి సగ్గుబియ్యం. అలా ఉడికేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వండి.
పది లేదా పదిహేను నిమిషాలు ఉడికించుకున్నారనుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టి, మీకు ఈ విధంగా సగ్గుబియ్యం బాగా ఉడుకుంటాయి. మీరు తీసి చూసారంటే గరిటెతోటి వైట్గా కనిపించకూడదండి. వైట్గా కనిపించకుండా ఉంటే మీకు ఈ విధంగా బాగా ఉడికినట్లు. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో హాఫ్ లీటర్ దాకా చిక్కటి పాలు పోసుకోండి. నేను ఆల్రెడీ ఈ పాలని కాచి చల్లార్చి పక్కన పెట్టుకున్నానండి. కాచి చల్లార్చిన పాలు పోసుకుంటున్నాను. పచ్చి పాల కంటే కాచి చల్లార్చిన పాలు పోసుకోండి, బాగుంటుంది. ఈ పాలు కూడా పోసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరొక రెండు నిమిషాలు మరిగించండి. ఈలోపు ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. నేను ఇక్కడ వెనిలా కస్టర్డ్ తీసుకున్నానండి. దీంట్లోనే కాచి చల్లార్చుకున్న పాలు హాఫ్ కప్పు పోసుకొని ఎక్కడా ఉండలు లేకుండా కస్టర్డ్ పౌడర్ పూర్తిగా పాలల్లో కలిసిపోయేదాకా కలుపుకోండి. ఇలా ఉండలు లేకుండా కస్టర్డ్ పౌడర్ పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఈ కస్టర్డ్ మిల్క్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పాలు కూడా ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత దీంట్లో చక్కెర వేసుకోవాలండి. ఈ చక్కెర మీ ఇష్టం, మీరు ఎంత స్వీట్ తినగలరో చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ వన్ బై థర్డ్ కప్పు వేసుకుంటున్నాను చక్కెర. కొద్దిగా స్వీట్ ఎక్కువ కావాలి అంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, తగ్గించుకునే వాళ్ళు కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఈ చక్కెర కూడా వేసుకొని పూర్తిగా చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. ఇప్పుడు చక్కెర పూర్తిగా కరిగింది అనుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. మనకి కలపలేదు అంటే మనకి గడ్డ కట్టేస్తుందండి, అందుకని కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుతూ ఉన్నారంటే మీకు చిక్కబడుతూ వస్తుంది. చూడండి, రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నారంటే మీకు ఈ విధంగా చిక్కగా అవుతుంది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో లాస్ట్గా ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోండి. మీకు ఇంకా ఇష్టమైతే దాల్చిన చెక్క పొడి వేసుకుంటే ఇంకా ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీ దగ్గర దాల్చిన చెక్క పొడి ఉంటే కొద్దిగా దాల్చిన చెక్క పొడి వేసుకొని కలుపుకోండి. యాలకుల పొడి కూడా పూర్తిగా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత దీంట్లో పండ్ల ముక్కలు వేసుకోవాలి. మీకు నచ్చిన పండ్లని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నేను ఇక్కడైతే బనానా వేసుకున్నాను, అలాగే ద్రాక్ష వేసుకున్నాను, ఆపిల్ ముక్కలు వేసుకున్నాను. నా దగ్గర చెర్రీస్ ఉంటే నేను చెర్రీస్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇంకా వీటితో పాటు మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా సరే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఫ్రూట్స్ ముక్కలు మీ ఇష్టం అండి, మీకు ఎంత క్వాంటిటీ కావాలి అనుకుంటే అంత క్వాంటిటీలో వేసుకోవచ్చు. ఎందుకంటే హెల్త్కి మంచిది కాబట్టి ఎన్ని వేసుకున్నా పర్వాలేదు. దానిమ్మ గింజలనైనా వేసుకోవచ్చు, చూడటానికి కూడా చాలా బాగుంటాయి దానిమ్మ గింజలు వేసుకుంటే. ఇలా పండ్ల ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఏదైనా తినాలి అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు హెల్తీగా ఇలా చేసుకొని తినండి.
మరి చూసారు కదండి, సమ్మర్లో నాలుగు రకాల desserts ని చాలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే mana chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.